Breaking news చూస్తున్నాం. ప్రముఖ singer Bigg Boss fame Kalpana ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. నిద్ర మాత్రలు మింగి సూసైడ్ అటెంప్ట్ చేశారు కల్పన. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రస్తుతం కల్పన చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం నిజాంపేటలో కల్పన దంపతులు నివాసం ఉంటున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె ఆత్మహత్యాయత్నం చేశారు. ఎక్కువ సంఖ్యలో నిద్ర మాత్రలు మింగి చనిపోవడానికి ట్రై చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ ఇంటి తలుపులు పగలగొట్టి పోలీసులు లోపలికి వెళ్లి ఆమెను కాపాడారు. దానికి సంబంధించిన దృశ్యాలని మనం చూస్తున్నాం. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక షాకింగ్ ఘటన ఇది అని చెప్పుకోవచ్చు. ప్రముఖ సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. నిజాంపేటలో నివాసం ఉంటున్న ఆమె ఈ రోజు మధ్యాహ్నం ఏమైందో తెలియదు కానీ నిద్ర మాత్రలు మింగి సూసైడ్ అటెంప్ట్ చేసిన వార్త కలకలం రేపింది. అది గమనించిన వెంటనే కుటుంబ సభ్యులు వెంటనే అప్రమత్తమై దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలోనే ఉన్నారు. ఆమె ఆత్మహత్యాయత్నానికి కారణాలు ఏమిటి అనే విషయం మాత్రం మనకు తెలియరాలేదు. మనం ప్రస్తుతం ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. నిద్ర మాత్రలు తీసుకు తీసుకున్న తరువాత ఆమె స్పృహ లేకుండా బెడ్ మీద పడి ఉన్న దృశ్యాలను మనం చూస్తున్నాం. కుటుంబ సభ్యులు అప్రమత్తమై ఉండి ఉండకపోతే మాత్రం ఎలాంటి దారుణం జరిగి ఉండేదో మనం ఊహించవచ్చు. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, అసలు ఏం జరిగింది? కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? ఎందుకు కల్పన ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది?
అయితే ఆమె ఆత్మహత్య యత్నానికి కారణాలు మాత్రం ఇంకా బయటికి రాలేదు. ఆ, నిజాంపేటలో ఈ ఘటన జరిగింది కాబట్టి కేపీహెచ్బి పోలీసులకి అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు సమాచారం అందించడంతో కేపీహెచ్బి పోలీసులు అక్కడికి వెళ్లారు. ప్రజెంట్ ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆమె స్పృహలోనే ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఆమెను అయితే ఆమె ఆత్మహత్య యత్నానికి గల కారణాలు మాత్రం ఇంకా ఐడెంటిఫై కాలేదు. టూ డేస్ నుండి కూడా చాలా లోన్లీగా ఉంటూ రూమ్ లో నుండి బయటికి రాలేదు. డోర్ కూడా ఓపెన్ చేయకపోవడంతోనే పోలీసులకు సమాచారం ఇచ్చామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. అయితే పూర్తి డీటెయిల్స్ మాత్రం ఇంకా బయటికి రాలేదు.
ప్రణీత, కల్పన భర్త ఎక్కడున్నారు? ఆయన ఏమంటున్నారు? అలాగే ఆ కల్పన తల్లిదండ్రులు ఏదైనా మాట్లాడారా దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఏమైనా?
ఇప్పటి వరకు కూడా ఇంకా వారు ఎవరు అందుబాటులోకి రాలేదు. కేవలం పోలీసుల నుండి మాత్రమే మనకి ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఆ పోలీసులు అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి కల్పన దగ్గరికి వెళ్లారు. అక్కడ ఇంట్లో ఉన్నటువంటి కల్పనను హాస్పిటల్ కి కూడా పోలీసులే తీసుకెళ్లారు. సో ఆమెకి ట్రీట్మెంట్ ఇప్పుడు ప్రెసెంట్ నిజాంపేటలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సో ఆమె కాన్షియస్ లోనే ఉందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఆమె స్టేట్మెంట్ అయితే ప్రెసెంట్ అక్కడ ఉన్నటువంటి పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. ఆమె చెప్పేటటువంటి వర్షన్ బట్టి ఫర్దర్ గా పోలీసులు దర్యాప్తు చేయబోతున్నారు. మనకు కూడా ఎగ్జాక్ట్ రీజన్ తెలిసే అవకాశం ఉంది.
Right, thank you Praneetha. మనం చూస్తున్నాం ప్రముఖ singer Bigg Boss fame Kalpana ఆత్మహత్య యత్నం చేసిన ఘటనకు సంబంధించిన Breaking News. ఎక్కువ మొత్తంలో నిద్ర మాత్రలు మింగేశారు కల్పన. అయితే వీళ్ళు నిజాంపేటలో నివాసం ఉంటున్నారు. ఎందుకు ఆమె ఆత్మహత్య యత్నం చేసింది అనే వివరాలు మాత్రం ఇప్పటి వరకు ఇంకా తెలియరాలేదు. అయితే ప్రస్తుతం పోలీసులు ఆమె స్టేట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. పోలీసులు ఇంటికి వెళ్లి చూసేలోపే ఆమె గాఢ నిద్రలో ఉన్నట్లుగా తెలుస్తోంది. వెంటనే ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఐసీయూలో కల్పన చికిత్స పొందుతున్నారు.